ఓని బోరుగాలి వేస్తుందనమాట. ఇక త్వరలో వర్షం రాబోతుంది. చెట్లన్నీ ఊగిపోతున్నాయి. ఇక ఎట్టయితే అట్టయిందిలే అని చెప్పేసి నాకైతే ఈ చెట్టు కనిపించింది. మీకైతే నేను చూపించాలని చెప్పి వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు ఏంటో తెలుసా? చిన్న చిన్న లైట్ గ్రీన్ కలర్లో ఉంటాయి పండ్లు, తెలుసా మీకు? ఏంటో తెలుసా కాయలు? ఇదిగోండి ఫ్రెండ్స్, ఏంటో ఇవి చెప్పండి, మీలో ఎంతమందికి తెలుసు? ఇవి ఏంటంటే చిన్న నెల్లికాయలు అనమాట. చాలా తీయగా, ఇంకా కొద్దిగా పుల్లగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. మేమైతే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు స్కూల్ దగ్గర అమ్మే ఆమె ఒక ఆమె, అక్కడ చెట్టు కూడా ఉంది. బట్ మేము ఇంటర్వెల్ వదిలినప్పుడు తిని తినేవాళ్ళం చెట్టు ఎక్కి కోసుకొని. ఒకరోజు పెద్ద గొడవ కూడా అయింది, సార్ ఎందుకు ఎక్కావమ్మా చెట్టు అని కూడా తిట్టాడు. సరే అని మా ఫ్రెండ్ చెప్పింది నేనే ఎక్కానని, తన మీద కోపం కూడా చేసుకున్నాను, ఇక అలా ఉండకూడదని చెప్పారు. సరేలే ఇంకా అదంతా వదిలేండి, మేము వేరే దగ్గరకు వచ్చున్నాం కదా, ఇక్కడైతే ఉందన్నమాట ఈ చెట్టు. ఈ చెట్టు ఎక్కేదానికి వీల్లేదు, అందుకని చెప్పి రాళ్ళతో వేసి కొట్టేసి ఇప్పుడిప్పుడే పడతా ఉన్నాయి పండ్లు, ఆ కాయలు చిన్న చిన్నవి అనమాట. ఇక ఏవైతే వదిలేస్తామా కొట్టుకొని తినేస్తా ఉన్నాం అనమాట.
ఉప్పు ఇంకా కారము దంచుకొని తింటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా వీటితో చట్నీ కూడా చేస్తారు ఫ్రెండ్స్. మీరు మీరు ఎప్పుడైనా తినుంటే కమెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.